Telangana రాష్ట్రంలోనే ఇలాంటి ఒక చిత్ర విచిత్రమైన అంశాన్ని మనం చూడాల్సి వస్తుందని నేనైతే ఎప్పుడు కలలో కూడా ఊహించలే. ఎందుకు అంటే ఈ బాధాకరమైన సంఘటన తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలవాలి. చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ప్రభుత్వం పేదల పట్ల ఎంత కర్కశంగా వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనమే అని చెప్పొచ్చు. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే మీరు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఒక్కసారి ఈ ఫోటోను చూడండి, చాలా క్లారిటీగా కూడా ఒక్కొక్క అంశాన్ని కూడా దాన్ని జూమ్ చేసి చూపెట్టి, ఎందుకంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ తల్లి కన్నీళ్లను ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఈ జరుగుతున్న విషయాలలో ఏ ఒక్కటి కూడా ఎంత ఘోరంగా ఉన్నదో మీరే చూడరు. ఈ తల్లి కన్నీళ్లు ఎందుకు పెట్టుకుంటున్నది, దానికి సంబంధించిన అంశం ఏంది అనేది ఒక్కసారి మీకు చూపెడతా ఇనుర్రి. నిన్న ఎవరు మాజీ మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ ఆడిపోయింది. ఆడిపోయి అసలు ఏం జరిగింది, అసలు ఏం కథ, పేదోళ్ళ ఇండ్లను కూల్చేయడానికి ఈ ప్రభుత్వానికి చేతులు ఎట్లొచ్చినాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఒకసారి ఈలోపు ఈడ చూడురి. మహబూబ్ నగర్లోని ఆదర్శ్ నగర్ కాలనీలో అధికారులు కూల్చివేస్తున్న నిర్మాణాలు, ఇండ్లు కూల్చడంతో రోధిస్తున్న ఓ బాధితురాలు. అర్థమైందా? దివ్యాంగుల ఇండ్లపైకి బుల్డోజర్లు, బియ్యం బట్టలు అన్నింట్ల మన్నుబడ్డది. ఇక చూడురి, ముఖ్యమంత్రి ఒక్కసారి కళ్ళు క్లారిటీగా కూడా తెలిసి నీ పక్కనున్న నీ స్పెట్స్ పెట్టుకొని చూడు. ఎవరి ఇండ్లు అనుకుంటారు? దివ్యాంగుల ఇండ్లపై బుల్డోజరు, బియ్యం బట్టలు అన్నింట్ల మన్నుబడ్డది. మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని 15 ఏండ్లయింది. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందుకు 5 ఏండ్ల ముందు ఎవరి ప్రభుత్వం ఉన్నది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పానం బాగలేక మేము దవాఖానాలలో ఉంటే రాత్రికి రాత్రే వచ్చినాయి మా ఇళ్లను కూలగొచ్చిళ్ళు. మేమిద్దరం దివ్యాంగులం, అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం, అది కూడా లేకుండా చేసిర్రు. మాకు అన్యాయం చేసిర్రు. మా ఇంట్లో సామాను అట్లనే ఉన్నాయి, బియ్యం బట్టలు అన్నిట్ల మన్నుబడ్డది, మేము రోడ్డున పడ్డాం. సామాన్లు ఉండగానే కూలగొడితే ఎట్లా? ఆడపిల్లలతోని ఏడికి పోవాలే, ఏం చెయ్యాలే? ఇంటి ట్యాక్స్ కట్టినాం, ఎందుకు కూలగొట్టిర్రో అర్థమైతే లేదు. ఏం చెప్పకుండా రాత్రిపూట వచ్చి కూలగొట్టిర్రు, ఇదేం పద్ధతి? భోజ్యానాయకు ఆవేదనది. సీఎం సొంత జిల్లాలో 75 ఇండ్లు కూల్చివేత. మహబూబ్ నగర్ ఆదర్శ నగర్లో బీభత్సం. అర్ధరాత్రి అధికారుల ప్రతాపం, రెవెన్యూ అధికారుల హైడ్రా అవతారం. ఆర్డీఓ జీఎస్పీ సమక్షంలో కట్టడాలు నేలమట్టం. లబోదిబోమంటున్న పేదలు. 20 ఏండ్లుగా ఆక్రమణలో అధికారులకు కనిపించలేదా? కలెక్టరేట్ ఎదుట ఆందోళన. పేదలపైన మీ ప్రతాపమా? శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఈ రోజు గడిచిందని గుండెపై చేయి వేసుకొని పడుకున్న ఆ పేదలు ఈ ప్రజాపాలనలో అదే కాలరాత్రి అవుతుందని ఊహించలేదు. తమ బ్రతుకులు బాగుపడతాయేమోనన్న భ్రమతో గెలిపించిన ఇదే కాంగ్రెస్ తమను రోడ్డు పాలు చేస్తుందని కలగనలేదు. 15 ఏళ్ల కిందట ఇదే కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన పట్టాలతో కట్టుకున్న ఇండ్లను ఇంత నిర్లక్ష్యంగా కూల్చివేస్తుందని ఎవ్వరూ కూడా ఊహించలేదు.
ఒక్కసారి నేను దానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా చూపెడతా. ఇక ఒక్కసారి మీరు ఇనుర్రి. పేదోళ్ళ బాధ ఎట్లుంటది, పేదోళ్ళ రాతలు ఎట్లుంటాయి, బలిసినోడి కథ ఎట్లుంటుందో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇనుర్రిడ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ కుటుంబానికి సంబంధించి దివ్యాంగులండి. ఒకసారి చూడొచ్చు, మరుగుజ్జుకు సంబంధించి వీళ్ళు ఆసుపత్రిలో ఉన్నారు. వీళ్ళు ఆసుపత్రిలో ఉండగానే అర్ధరాత్రి వాళ్ళు పానం బాగాలేక దావఖానకు పోతే రాత్రికి రాత్రి వచ్చేసి వీళ్ళ ఇల్లు గులగొచ్చి, ఇక్కడ కనబడుతున్నాడు కదా పాపం ఈయనే, వారి యొక్క భార్య కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు. ఒక్కసారి మీరు వాళ్ళ బాధను వినాలే. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఇనుర్రి. అరే చంటి బిడ్డ ఏడుస్తుందండి, పసి పాప ఏడుస్తుంది వాళ్ళ ఇల్లును కూల్చేసిల్లని. ఒకసారి మీరు చూడుర్రి వీళ్ళ బాధ
అంటే ఇలా ఏడ వండుకోవాలి, ఏడ తినాలి, ఏడ వండాలి.
ఏం భయపడలేమా, భయపడలేమా, చేద్దాం.
చూడుర్రి ఒకసారి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడుర్రి.
4,000 చేస్తే వాళ్ళేమో ఇల్లు కూడా
10 ఏళ్ళు ఉంటే కూడా ఒక్కనాడు కూడా ఇట్లా
నువ్వు వెనక జరుగు, నువ్వు జరుగు.
అయ్యో కనబడుతుందా? దివ్యాంగుడు అండి, చేయలేదు పాపం. ఒకసారి చూడు వాళ్ళ ఇల్లును.
జర వాళ్ళని అందరినీ పెట్టుకోరు, మీరు రారు, ఎవరు రారు. మీ తరఫున మేము నిరాదరణ
ఏం మాట్లాడిండో ఒకసారి ఇనుర్రి. ఒకసారి ఈ ఇల్లు కూల్చేస్తున్న బాధితుడు ఏం మాట్లాడిండో ఒకసారి
మేము కట్టుకొని గిట్లా ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పటి వరకు మాకు ఈ పరిస్థితి రాలేదు. ఇప్పుడు రాత్రి రాత్రిలో వచ్చి మాకు ఇట్లా మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రిలో వచ్చి మాకు ఏమీ ఇన్ఫర్మేషన్ లేకుండా కూలగొట్టిండ్రు సార్. మాకు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము. ఇట్లా పరిస్థితిలో ఉన్నాక ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు మాకు ఏదో అప్పునో సప్పునో చేసి కట్టుకున్న ఇల్లుకు మాకు ఏది లేకుండా చేసిండ్రు సార్. మాకు అన్యాయంగా చేసిండ్రు.
నీ పేరు?
నా పేరు బొజ్జు నాయక్ సార్.
బొజ్జ నాయక్.
అవును.
చూడుర్రి ఒకసారి.
ఇగో వాటర్ కూడా వేసినాం కదా, నీళ్ళ ఎందుకు ఇచ్చినాం మేము?
ఒకసారి నాలే ఈ కుటుంబాలన్నీ కూడా మీకు ఇక్కడ కనబడుతున్న కుటుంబాలు కరెంటు బిల్లు కట్టిల్లు, వాటర్ బిల్లు కట్టిల్లు, దాంతో పాటుగా ఇంటి పన్ను కట్టిల్లు, మీటారుకు పైసలు కట్టిర్రు. మరి అధికారులు అర్ధరాత్రి వచ్చి కూల్చివేసే అంత ఘోరమైన పరిస్థితి ఎలా వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందో ఒకసారి ఆలోచించాలి.
నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ముఖ్యమంత్రి అయినా అన్నమే తింటాడు, పేదోడైనా అన్నమే తింటాడు. ఆయన లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు, కానీ మా పేదోళ్ళకు సంబంధించిన బువ్వను కూల్చే అధికారం ఆయనకు లేదు. ఏ భారత రాజ్యాంగం చెప్పింది? ఒక్కసారి మీరు ఇదే అంశాన్ని నేను ఇక్కడనే ఉంచుతా, హోల్డ్లో పెడతా. గిదేంది గిదేంది? ఒక్క నిమిషం. గిదేంది గిదేందయ్యా? ఏమయ్యా ముఖ్యమంత్రి, మనం అన్నమే కదా తినేది, మనం దుబ్బ బుక్కం, మనం బురద తినం, మనం ఏం తినం కదా. మనం ఆరుగాలం పండించిన రైతన్న, రైతు పండించిన పంట బియ్యమే అన్నమే కదా మనం తినేది. మరి ఇక్కడ నీ తమ్ముడికో న్యాయం, సీఎం అన్నకు సారీ మీ అన్నకొక న్యాయం. మరి మా పేదోళ్ళు ఏం పాపం చేసిల్లా అర్ధరాత్రి వచ్చి బుల్డోజర్లు తీసుకొచ్చి నీ ప్రతాపం చూపెడతాను? ఏంది నీ రాచరికపు పాలన? ఏ ధైర్యం చూసుకొని ఏ కండకావరంతో ఇట్లా నీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది? ఇక చూడుర్రి అర్ధరాత్రి ప్రతాపం, ఇక చూడుర్రి ఇక్కడ మీకు కనబడుతుందా అర్ధరాత్రి అధికారుల ప్రతాపం? అరే ఇదెక్కడి ప్రజాస్వామ్యం, ఇదెక్కడి పాలన? ఈ దిక్కుమాలిన పాలన పాడుగాను ఎవడు తీసుకొచ్చిండు? ఈ మార్పు పేరుతో మా తలరాతలు మా తలకాయల వల్ల కొట్టుకునే ఈ దుర్మార్గమైన పాలన మాకెందుకు? అరే ఈయన భోజ్యానాయకు, ఆయన మరుగుజ్జండి, వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఇద్దరు వికలాంగులు వాళ్ళ కుటుంబంలో ఆయన కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఇదే ముఖ్యమంత్రి గారి అన్నకు సంబంధించి అయితే నోటీసులు ఇస్తారు. ఏంది పరిపాలన? ఏం పరిపాలన అంటే వాళ్ళ ఇంట్లోకి ఒక న్యాయం, బయటోడికి ఒక న్యాయం. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమన్నా ఉన్నదా తెలంగాణలో?